జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుంచి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
టెక్నాలజీ పరంగా అత్యంత అప్డేటెడ్గా ఉండే అమెరికాలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. అమెరికాలోని వాషింగ్టన్ సమీపంలో ఉన్న నేషనల్ ఎయిర్పోర్ట్ రన్వేపై దిగేందుకు సిద్ధంగా ఉన్న విమానాన్ని ఓ హెలికాప్టర్ వచ్చి అమాంతం ఢీకొట్టింది. ఫలితంగా రెండు రెండు ముక్కలై కిందనే ఉన్న potomac నదిలో పడిపోయాయి. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో సిబ్బంది సహా 63 మంది ఉండగా హెలికాప్టర్లో ముగ్గురు సైనికులు ఉన్నారు. రక్షణ శాఖకు చెందిన సికోర్స్కీ H-60 అనే బ్లాక్ హాక్ హెలికాప్టర్ను ట్రైనింగ్ కోసం వాడుతున్నట్లు తెలుస్తోంది. ప్రమాదం జరిగినప్పుడు కూడా హెలికాప్టర్లో ట్రైనింగ్నే ఇస్తున్నారు. ఇప్పటివరకు విపత్తు దళాలు potomac నది నుంచి 18 మంది మృతదేహాలను బయటికి తీసుకొచ్చాయి. హైపోథెర్మియా కారణంగా గడ్డగట్టి ఉన్న నదిలో ఎక్కువసేపు బతకలేరని అధికారులు చెబుతున్నారు. ఘటనపై ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కూడా స్పందించారు. వీలైనంత త్వరగా నదిలో విపత్తు రక్షణ దళాలు తమ ఆపరేషన్ను కంప్లీట్ చేయాలన్న ట్రంప్, టెక్నాలజీ ఇంత అందుబాటులో ఉన్నా కూడా ఇలాంటి ఓ ఘటన జరగడం అస్సలు ఊహించలేకున్నానన్నారు.